అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అన్న బ్రహ్మానంద రెడ్డి గారు ఫోన్ చేసి ఇలా ఉత్సవాలకు మీరు తప్పకుండా రావాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా నేను కనుక మిస్ అయినట్టయితే ఈ రోజున చాలా విషయాలు నాకు తెలిసేవి కాదే బహుశా. గతంలో ఎప్పుడో చిన్నప్పుడు మరి నందమూరి తారక రామారావు గారి సినిమాలోనే ఈ యొక్క చరిత్ర గురించి కొంతమేర తెలుసుకున్నాను తప్ప స్వయంగా ఈ రోజున ఇక్కడ వచ్చి చూడటం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఈ ఏరియాకి రాలేదు. ఇక్కడికి వచ్చి ఈ రోజున చెన్నకేశ్వర స్వామి టెంపుల్ కి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యుద్ధంలో వాడినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చూసి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవడం, మరి బ్రహ్మానంద రెడ్డి గారు కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా మాకు వివరించి చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనందరికీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. డెఫినెట్ గా ఈ ఏరియానంతటినీ కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్లి రాష్ట్రంలోని మరి నెంబర్ వన్ స్థానంలో ఒక టూరిజం స్పాట్ గా డెవలప్మెంట్ చేసే విధంగా మరి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించినటువంటి అందరికీ ధన్యవాదాలు.